Praise the Lord. అద్వితీయ సత్యనాథుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ ఆత్మాభిషేకం, ఆత్మానందం, ఆత్మాభివృద్ధి మెండుగా కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యెహెజ్కేలు పుస్తకం 2వ అధ్యాయం వాక్య భాగము. ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. ఆత్మచేత నింపబడి నడిపించబడుచు నిరీక్షణతో ఈ ఆత్మీయ యాత్రలో పరలోకము వైపు పయనిస్తున్న క్రీస్తు యేసు సంబంధులారా, ఆత్మీయులారా, ఆత్మ సంబంధులారా, అంత్యదినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అను వాగ్దానమును స్వతంత్రించుకొని అనుదినము ఆత్మలో బలాభివృద్ధి పొందుచు ఆత్మానందము అనుభవిస్తూ ఆత్మీయతలో ముందడుగు వేయుచున్న వారలారా, ప్రస్తుతపు దినములలో అపవాదికి వాడికున్న సమయము కొంచెమే అని ఎరిగి క్రీస్తులో నిలిచి ఉన్న అనేకులను, ఆత్మీయులను సహితం పడగొడుచున్న ఈ దుర్దినములలో మనమందరము యేసయ్య కొరకు నిలబడాలి. ప్రభు రాకడ వరకు, మన పోకడ వరకు క్రీస్తులో నిలిచి ఉండాలి. మన అడుగులు జారకుండునట్లు, తొట్టిల్లకుండునట్లు, క్రీస్తు అడుగు జాడలలో మన అడుగులు నిలవబడినట్లు ప్రభు ద్వారా మనము పొందిన విశ్వాసపు జీవితములో, పరిశుద్ధమైన జీవితములో, ప్రార్థనా జీవితములో, వాక్యానుసారమైన జీవితములో, క్రీస్తు యేసునకు కలిగిన మనసు కలిగి ఉన్న జీవితములో, మనము పొందుకున్న దేవుని కృపలో, పరిచర్యలో, సంఘములో, సహవాసములో నిలకడగా ఉండునట్లు మనకు ఆత్మాభిషేకం కావాలి. ఆ ఆత్మలో మనలో మనతో ఉండాలి. అవును ప్రియులారా, ఆత్మలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. యేసయ్య కొరకు మనము చక్కగా నిలవబడినట్లు, మన మనసు స్థిరముగా ఉండునట్లు పరిశుద్ధాత్ముడే మనలను నిలవబెట్టవలెను. అనేక మంది తమ భక్తి జీవితంలో ఆత్మాభిషేకము లేకయే పడిపోవుచున్నారు. ప్రభు కొరకు చక్కగా నిలవలేక ఉన్నారు. మనము అలాగు ఉండక ఆత్మలో నింపబడి ఆత్మచేత నిలిచెదము. నిజమే నా ప్రియ దైవ జనాంగమా, మనము ఆయన స్వరము వినున్నట్లుగా ఆయన మనకు తెలియపరిచే ప్రతి సంగతిని మనం విని గ్రహించున్నట్లు ఆత్మ మనలోనికి వచ్చి మనలను నిలవబెట్టును. రాబోయే కాలములో జరగబోయే సంగతులు, వ్యక్తిగతముగా నిన్ను గూర్చిన అనేక సంగతులు ఆయన తెలియపరచుచుండగా వాటన్నిటినీ మనం ఎరిగిన వారమై దేవుని ప్రకారముగా దాని ప్రకారముగా జీవించే విధముగా ఆత్మలోనికి రావలెను, మనలను నిలబెట్టవలెను. కావున నా దేవుని ప్రియులారా, ఇంతవరకు పడిపోయిన స్థితిలో, లేవలేని స్థితిలో, వంగిపోయిన స్థితిలో, అటు ఇటు ఊగిసలాడే స్థితిలో ఉంటే ప్రభు యొద్దకు వచ్చి పశ్చాత్తాప్తులమై ప్రార్థించెదము. నిశ్చయముగా ఆయన మనలను కరుణించి మనలోనికి వచ్చి మనలను నిలబెట్టును, ప్రభు రాకడ కొరకు సిద్ధపరచును. ప్రార్థన.
ప్రియ పరిశుద్ధాత్ముడా, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మరొక్కసారి జీవపు మాట చేత మా ప్రాణాత్మ శరీరములను తెప్పరిల్ల చేసినందుకే మీకు స్తోత్రాలు. మా ఆత్మీయ జీవితాన్ని మరొక్కసారి మీలో నిలవబెట్టునట్లుగా, ఆత్మ మాలోనికి వచ్చునట్లుగా మీరు సహాయము చేయమని కోరుతూ ఉన్నాం. ఆత్మ చేత మేమంతా నిలవబడి మీ కొరకు సాక్షిగా బ్రతుకున్నట్లుగా, మీ రాకడ పర్యంతం నిలిచి ఉన్నట్లుగా సహాయము చేయండి. ఎందరైతే పడిపోయిన స్థితిలో ఉన్నారో, వంగిపోయిన స్థితిలో ఉన్నారో, లేవలేని స్థితిలో ఉన్నారో, స్థిరమైన మనస్తత్వం లేని స్థితిలో ఎవరైతే ఉన్నారో వారందరి జీవితంలో మీరు ప్రవేశించి వారందరినీ కూడా మీ కృపలో నిలబెట్టి మీ రాకడ పర్యంతం నిలబడినట్లుగా సహాయము చేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీలో, మీ కుటుంబస్తుల అందరిలో ఆత్మదేవుడు దిగివచ్చి మిమ్మల్ని అందరినీ నిలవబెట్టును గాక. God bless you.